రాష్ట్రంలో ఈడబ్ల్యూఎస్ పది శాతం రిజర్వేషన్ వచ్చినప్పటి నుంచి కొంతమంది ఈడబ్ల్యూఎస్ పది శాతం రిజర్వేషన్ల మీద అసత్య ప్రచారాలు, అబండాలు, ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ పది శాతం రిజర్వేషన్లు కేవలం అగ్రకులాల వాళ్ళకు మాత్రమని తప్పుడు సమాచారం ప్రజలకు చేరవేస్తూ ఉన్నారు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అనేది అందులో ఎస్సీలకు వస్తుంది, బీసీలకు వస్తుంది, మైనార్టీలకు వస్తుంది, ఓసీలకు వస్తుంది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అనేది ప్రతి కులంలో వాళ్ళకు కూడా వినియోగించుకోవచ్చు. కానీ ఇక్కడ ఒక షరతు ఉంటుంది. ఎవరైతే ఎస్సీలు ఉన్నారో వాళ్ళ కులాన్ని వదులుకొని, ఎస్సీ సర్టిఫికేట్ వదులుకొని మేము జనరల్ కేటగిరీకి వచ్చినప్పుడు మాత్రమే అది ఈడబ్ల్యూఎస్ పది శాతం రిజర్వేషన్ వాళ్ళకి అమలవుతుంది. సేమ్ బీసీలకు కూడా అంతే. మా బీసీ కులం వద్దు, మాకు బీసీ కార్డు వద్దు అన్నప్పుడు వాళ్ళు ఈడబ్ల్యూఎస్ పది శాతం రిజర్వేషన్ పొందడానికి అర్హత ఉంటుంది. ఇది కేవలం ఆర్థిక అంశాల మీదనే పది శాతం రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. ఈ పది శాతం రిజర్వేషన్ కాదు, ఒకవేళ అవసరమైతే ఇంకా ఐదు శాతం పెంచుకోవచ్చు అని కూడా ఆ రోజు కోర్టు తీర్పు కూడా ఇవ్వడం జరిగింది. కానీ కొంతమంది అసత్య ప్రచారాలు ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ పది శాతం రిజర్వేషన్ పైన వేస్తూ ఉన్నారు. వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి పూర్తి సమాచారం చెప్పకుండా, ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లలో ఎస్సీలకు, బీసీలకు, మైనార్టీలకు కూడా స్థానం ఉంటుందని చెప్పకుండా కేవలం అగ్రవర్ణ కులాల వాళ్ళకి మాత్రమే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వస్తూ ఉంది, అందులో అగ్రవర్ణ కులాల శాతం తక్కువ అయినా కూడా వాళ్ళకి ఎక్కువ శాతం రిజర్వేషన్ వస్తుందని చెప్తా ఉన్నారు. ఇక్కడ ఏం స్పష్టంగా ఏం చెప్తామంటే, ఒకసారి రిజర్వేషన్ పొందిన తర్వాత వాళ్ళ రిజర్వేషన్ వదులుకుంటే క్రిమిలేయర్ అవుతారు. క్రిమిలేయర్ అయితే వాళ్ళందరూ కూడా జనరల్ కేటగిరీకి వస్తారు కాబట్టి అప్పుడు జనరల్ వాళ్ళ యొక్క సంఖ్య పెరుగుతుంది కాబట్టి వాళ్ళకు పది శాతం నుంచి పదిహేను శాతం కూడా పెంచుకోవచ్చు అనేది స్పష్టమైనటువంటి తీర్పునివ్వడం జరిగింది. ఇప్పటికి కూడా ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్న వాళ్ళకు మిగతా కులాలకు అర్థమయ్యేటట్టు చెప్పండి. ఎందుకంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల పైన అసత్య ప్రచారాలు, అబండాలు వేసుకుంటా కొంతమంది పబ్బం గడుపుకుంటా ఉన్నారు. ఈ యొక్క సమాచారం తెలియక చాలామంది అయోమయమవుతారు. మా ఏదైతే అగ్రవర్ణ కులాల సంఘ నాయకులు ఉన్నారో, లేదా మేధావులు ఉన్నారో, ఏదైతే విద్యార్థులు ఉన్నారో కూడా దీనిపై స్పష్టత లేకపోవడం వలన ఇలాంటి అల అయోమయానికి గురవుతూ ఉన్నారు. ఇప్పటికైనా ఈడబ్ల్యూఎస్ పది శాతం రిజర్వేషన్ అనేది అన్ని కులాలకు కూడా వర్తిస్తుంది. ఇది కేవలం అగ్రవర్ణ కులాలకు మాత్రమే కాదు. దీని మీద తప్పుడు సమాచారం, తప్పుడు ప్రచారం చేసే వాళ్ళు ఇప్పటికైనా మానుకోండి. మానుకోకపోతే మీరు ఎక్కడ చర్చకు వస్తారండి, ఆ చర్చలో మేము పాల్గొంటాం, మీకు స్పష్టమైనటువంటి వివరణ చెప్పగలుగుతాం. ఆ కోర్టు తీర్పు ఏముంది, ఏం జరుగుతూ ఉంది, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇచ్చినప్పుడు జీవో ఇచ్చినప్పుడు ఆ జీవో కాపీలు ఏందో చదివి తెలుసుకొని ప్రజలకు చెప్పాలి. కానీ మీరు ప్రజలు ఇట్లా అయోమయం చేయొద్దని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.